Welcome to A one media. Kadapa జిల్లా కాశినాయన మండలం బాలాయపల్లిలో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, బద్వేల్ టీడీపీ ఇన్ఛార్జ్ రితీష్ రెడ్డి పర్యటించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు అందుతున్నాయా లేదా అని ఫీడ్బ్యాక్ సేకరించారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ, ప్రజా సంక్షేమమే మా ప్రభుత్వ ధ్యేయమని, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పథకాలు నేరుగా ప్రజల వద్దకు తీసుకెళ్తున్నామని, ఎన్నికల హామీలను అమలు చేస్తున్నామని అన్నారు. పింఛన్లకి ముప్పై వేల కోట్లు ఖర్చు చేశామని, తల్లికి వందనం పథకంలో ఒక్కరోజు పదివేల కోట్లు జమ చేశామని, ఆగస్టు పదహైదు నుంచి మహిళలు, వృద్ధులు, విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతుందని ఆయన తెలియజేశారు. రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల ఆర్థిక సహాయం ఇవ్వబోతున్నామని, ఈ అన్ని చర్యలు ప్రజల సంక్షేమం పట్ల మా కట్టుబాటు నిదర్శనాలు అని వారు పేర్కొన్నారు.
సంవత్సరం కాలం అయిపోయింది. ఏ ఏ పథకాలు చేశాము అది ప్రజలకు తెలియాలి, అందరికి అందుతున్నాయా లేదా అనేది కూడా చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందనమాట. ముఖ్యంగా పెన్షన్లు ఇస్తా ఉన్నాం. దాదాపు పెన్షన్లు నాలుగు వేలు చేశాం. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు మూడు వేలు ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేశాం. కొంతమంది దివ్యాంగులకైతే ఆరు వేలు ఇస్తున్నాం. కొంతమంది వివిధ జబ్బులతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పదివేలు ఇచ్చాం. అసలు పూర్తిగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. ఇట్లా చాలా మందికి ఇస్తా ఉన్నాం. ఇందాక వచ్చేటప్పుడు దారిలో కొంతమంది పెన్షన్ రాలేదని చెప్పారు. రెండు వేల ఇరవై నుంచి భర్త చచ్చిపోయిన భార్యలకు ఎవరు కూడా ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు గడిచిన ప్రభుత్వం. మన ప్రభుత్వం మన ఈ మధ్య మొత్తం సర్వే చేపిస్తే లక్ష పాతికేళ్ళ నుంచి లక్ష యాభై వేల పెన్షన్స్ ఇంకా ఉన్నాయని చెప్పారు. తొందరలోనే కొద్దిగా డబ్బులు సౌలభ్యం రాగానే తప్పకుండా చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్లు పెంచిన దానికి ఇస్తుంటేనే దాదాపు అరవై మూడు నుంచి అరవై నాలుగు లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీద ఖర్చు పెడుతున్న రాష్ట్రం ఈ భారతదేశం మొత్తం మీద ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం, చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మాత్రమే.